Hi friends, welcome back to izmartmuthu's Kitchen. Recipe మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. సో చాలా టేస్టీగా ఉంటుందండి, అందులోనూ హెల్దీ రెసిపీ కూడా కదా. ఇంతకీ పేరేంటో చెప్పలేదు కదా. సో బీట్రూట్ రసం. సో బీట్రూట్ తో రసం చేస్తే నిజంగా ఆసంగా ఉంటుందండి, చాలా బాగుంటది. సో ట్రస్ట్ మీ, మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో బీట్రూట్ రసం చేశారంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్స్లో కూడా చెప్పండి, మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా ఉంది అని. మీరే అంటారు చాలా బాగుందని. అయితే ఆలస్యం ఎందుకు, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా అయితే ఈ రెసిపీ కోసం మనం చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు ఎంత తీసుకోవాలంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా, మీడియం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా శుభ్రంగా రెండు లేదా మూడు సార్లు కడిగి ఇలా నానబెట్టి పక్కన పెట్టేద్దాం. తర్వాత అయితే ఇక్కడ ఒక బీట్రూట్ తీసుకుంటున్నానండి. సో ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆఫ్ బీట్రూట్ ఇలా మనకి తొక్క తీసి పీల్ తీసుకొని చక్కగా ఈ బీట్రూట్ ని సన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని మనం మిక్సీకి వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందుగా అయితే బీట్రూట్ ని సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసి పేస్ట్ ని పక్కన పెట్టేసుకుందాం. మన రసానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. సో ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి అయితే ఈ కప్ అయితే యాక్చువల్ గా ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అండి నేను చూపించేది. ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. సో ఇవేం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు, జస్ట్ నార్మల్ కందిపప్పు తీసుకోండి. ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. సో మీరు ఎగ్జాక్ట్ గా తీసుకోవాలనుకుంటే అదే కప్పుతో కొలత తీసుకోవాలి. కప్పు తీసుకున్న కప్పుతోనే నాలుగు వంతు మిరియాలు తీసుకుని ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మిరియాలు కూడా వేసేసుకుందాం. తర్వాత జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర ఎలా తీసుకోవాలంటే కందిపప్పు తీసుకున్న కప్పుతోనే ఒక హాఫ్ కప్పు జీలకర్ర తీసుకోవాలి. సో జీలకర్ర కూడా తీసేసుకొని చక్కగా ఇందులోకి వేసేసుకొని, చూసారా హాఫ్ కప్పు తీసుకుంటున్నా ఇక్కడ నేను వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా హాఫ్ కప్పు జీలకర్ర కూడా ఇందులో వేసేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా వేయకుండా కొద్దిగా దొరక దొరక కొద్దిగా రఫ్ గా ఉండేలాగా లైట్ గా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మీరు మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ ని రెండు లేదా మూడు నెలల వరకు మీరు రసం చేసినప్పుడు వాడుకోవచ్చండి. సో ఇది చాలా బాగుంటది. మన రసానికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. బాండిల్ అయితే ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని ఒక three tablespoon of oil పోసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కూడా వేసేసి చిటపట్లాడిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసేసుకుందాం. సో ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని ఇలానే వేయకుండా మీరు రెండు లేదా మూడు ముక్కలుగా ఒక్కొక్క ఎండుమిర్చిని కట్ చేసి వేయండి. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఎండుమిర్చిని కట్ చేసి ఇలా రెండుగా కానీ మూడుగా కానీ వేస్తే ఫ్రై బాగా అవుతాయి అన్నమాట. సో ఇలా కట్ చేసి వేసేసిన తర్వాత టూ మినిట్స్ ఇవి బాగా ఎండుమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత టమోటా ఒక రెండు లేదా మూడు బాగా మాగిన టమోటా, పండిన టమోటా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసి దీన్ని కూడా ఇందులో ఫ్రై చేసుకుందాం. సో ఈ టమోటా అనేది మనకి బాగా మగ్గి కరిగిపోయేదాకా మనం మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ కు అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. టమోటాతో పాటే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు and half tablespoon of పసుపు, అది లేదా ఒక పన్నెండు వెల్లుల్లి రెమ్మలు గచ్చాపచ్చాగా ఇలా కొట్టుకొని వేసేసుకుందాం. సో వేసేసుకొని టమాటోస్తో పాటే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా టమాటాలతో పాటే చక్కగా ఫ్రై అయిపోతాయి. టమాటాలు బాగా మనకి కరిగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. టమాటాలు బాగా ఉడికి కరిగిపోయాయి అన్న స్టేజ్లో ఇంకా గ్యాస్ ఆపేస్తాము అన్నప్పుడు మాత్రమే ఈ పౌడర్ని ఒక వన్ మినిట్ ముందు వేసుకోవాలి. సో ఈ పౌడర్ అంటే ఇంతకుముందు కొట్టి పెట్టుకున్నాం కదండి. సో కందిపప్పు, జీలకర్ర అండ్ మిరియాలు వేసి టూ టేబుల్ స్పూన్స్ వేసి చక్కగా ఇలా వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే ఇలా ఫ్రై చేసి తర్వాత మనం పేస్ట్ చేసి బీట్రూట్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీట్రూట్ పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒక five minutes medium to high ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ బీట్రూట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసి ఐదు నిమిషాలు నేను ఫ్రై చేశానండి. ఫ్రై చేసి ఇప్పుడైతే గ్యాస్ ఆపేసేస్తున్నాను. గ్యాస్ ఆపేసిన తర్వాత మనం చింతపండు స్టార్టింగ్లోనే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు తీసి ఇందులోకి పోసుకుందాం. గుజ్జు పోసేసాక మనకి రసం అంటే కొద్దిగా నీళ్ళగానే ఉండాలి కదండి, అందుకని ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇది ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చేత్తో మనం వేసిన మిరపకాయలు, వెల్లుల్లి అవన్నీ బాగా చేత్తో ఇలాగా నలపాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఎంత బాగా నలిపితే టేస్ట్ అంత బాగుంటదండి. ఎందుకంటే అవి మెదగాలి కదా, కారం అవన్నీ మనకి అడ్జస్ట్ అవ్వాలి కదా. మనం మిరపకాయలే వేసాం, కారం పొడి వేయలేదు కదా, అందుకని అవన్నీ చేత్తో ఇలా బాగా స్మాష్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి మన రసం ఇలా పొంగుతున్నప్పుడు ఒక చిటికెడు ఇంగు వేసేసి ఇంకా గ్యాస్ని ఆపేసేయాలి. ఓన్లీ ఒక తెర్లు మాత్రమే, ఒక పొంగు మాత్రమే రావాలండి. గ్యాస్ ఆపేసేస్తే బీట్రూట్ రసం అయితే రెడీ అయిపోయింది. Very simple and tasty recipe అండి. ఇంట్లో చేస్తే చాలా బాగుంటుంది in fact. So thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.